మాతృదేవోభవ. తెలుగు సాహిత్యంలో, ఆంధ్రదేశంలో మహాసహస్రావధాని అయినటువంటి మాడుగుల నాగఫణి శర్మ గారు చెప్పిన ఉత్పలమాలిక, అమ్మపై ఉత్పలమాలిక పద్యం. మీ దేవరకొండ భగవాన్. అమ్మను నమ్ముకొంటిని అహమ్ము నిహమ్మును మాని పూనికన్ ముగురమ్మల మూల పుటమ్మనుంచు గీతమ్ముల సత్కవిత్వముల ధారలు ధారత నుగ్గుపాలను గుమ్ముగ పోసినట్లు రసగూర్ణ వికీర్ణ సువర్ణవర్ణియౌ అమ్మను నమ్ముకొంటి. ఇమ్మహనీయ భారమ్ముల నేనిక మోయలేనటంచు, ఇమ్మహనీయ భారమ్ముల నేనిక మోయలేనటంచు కచ్చపిన్ కంఠమ్మున నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి సిద్ధము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకొంటి. అం సమ్మిళితార్ద్రభావమ్మున సమ్మిళితార్ద్రభావమ్మున వచసా మనసా శిరసా పదే పదే రమ్మని చేర బిలిసియు శిరమ్ము రమ్ము చేర్చునట్టి అమ్మను నమ్ముకొంటి. అమ్మను అమ్మనటంచు హృదయమ్మున పంపిన సత్యదీక్షతో ఏ సొమ్ములు గిమ్ములున్ కొన్ని పుచ్చుకొని శరీరము బాసి కాల్సే సమ్మెట పోటులన్ సద్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్ప రాజ్యముగా భక్తి తత్పరాజ్యముగా రాజరాజు తుషార పటీరమరాల కీర్తి అయి కొమ్ములు కొమ్ము గిత్తలం కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములి తూలి పూసుకొని దుక్కుట దున్నుట చేజనించు లే చెమ్మట దారలే కవన చిత్రణ మందు సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్రత చిత్తుడౌ బొమ్మెర పోత రాజకవి భాగవతమ్ము జగద్దితార్థమై కమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయూకుని రేఖవోలే ఏ అమ్మను నమ్మి చేతి అనయమ్ము నయమ్ము ప్రియమ్ము నన్ మహాజనులు గ్రహింపుడి సవన్.
సర్వే జనా సుఖినో భవంతు.